యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, కోడి అయితే పిల్లలను అయితే తీయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మేకల షెడ్లో ఈ విధంగా అయితే బాక్సులు అయితే కట్టడం జరిగింది. మేకలకు ఇట్లా రేకులు అయితే వేసాము. రేకుల కింద బాక్సులు ఇలా కడితే కోళ్ళు ఇంట్లో పొదిగి వాటంతటా అవే గుడ్లు పెట్టి పిల్లలు అయితే తీయడం జరిగింది. అవి ఎన్ని పిల్లలు తీసిందో చూద్దామని వచ్చాను. ఇప్పుడు చూడండి, ముట్టుకుంటే పొడు పొడుస్తున్నది. మ్యాక్సిమం అన్నీ ఇప్పేసింది, పెట్టిన గుడ్ల కాడికి అన్నీ ఇప్పేసింది. ఒక గుడ్డు ఇంకా ఇప్పడానికి ట్రై చేస్తుంది, చూద్దాము. చూస్తున్నారు కదా, ఈ ఒక గుడ్డునైతే ఇప్పడానికి ట్రై చేస్తుంది, ఇంకా ఇప్పలేదు. ఇంట్లో పిల్ల ఒలుతుంది ఆల్రెడీ, చూద్దాం. చూస్తున్నారు కదా, ఇంకా ఇంట్లో పిల్ల పిల్ల అయితే ఒలుతుంది. వింటున్నారు కదా సౌండ్, ఇది పిల్ల, ఇంట్లో పిల్ల తయారైంది ఆల్రెడీ. పిల్ల కదులుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో అయితే పిల్ల తయారైంది. ఇంకా గుడ్డునైతే ఈ పిల్లని బయటికి తీయడం ఎంతవరకు, ఇంకా కొంచెం టైం ఉన్నట్టుంది, చూస్తాను. పిల్ల బయటికి రానికే ట్రై చేస్తుంది. చూస్తున్నారు కదా, నోరు బయటికి వచ్చింది. నోరు బయటకు పెట్టి ఎలా వలుతుంది చూడండి. చూద్దాం, దీన్ని బయటికి తెప్పించే ప్రయత్నం చేద్దాం. బయటికి తీసి తల్లి దగ్గర అయితే వేస్తాను ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఇప్పి కోడి దగ్గర అయితే వేయడం జరుగుతుంది. సగం అయితే ఇప్పి అది పిల్ల ఇంకా లోపల బతికే ఉంది, ఒల్లుతుంది చూడండి. దాని తల్లి దగ్గర పెట్టడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఒల్లుతుందో పిల్ల లోపల. చూడండి, తల్లి దగ్గర అయితే వేసాను. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, తల్లి చూస్తుంది అది పిల్ల ఒల్లుతుంటే ఏ విధంగా ఇప్పుతుందో చూద్దామండి. ఇప్పుతుంది చూడండి, తల్లి తల్లి దగ్గర వేసాను. కడుపు కిందకి దొబ్బుకుంటుంది పిల్లల దగ్గరికి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా జసేపు అయితే ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అది మొత్తం పిల్లని ఇప్పేస్తుంది. అది ప్యూర్ నాటుకోడి ఫ్రెండ్స్ ఇది. వీటికి ఇత్తులు మాత్రం వేస్తాం, ఎటువంటి మందులు ఇప్పటివరకు ఏం మందులు వేయలేము. ఇప్పటికీ ఇది ఈ విధంగానే ఎవరు దీన్ని పొదిగేయనవసరం లేదు, దానంతటా అదే ఈ విధంగా బాక్సులకైతే బాక్సులు అయితే ఈ విధంగా కట్టడం జరిగింది. కంపల్సరీగా బాక్సులు ఈ విధంగా కట్టుకుంటే కోళ్ళకు అనే కోళ్ళు అనేది ఈ కోళ్ళకి ఈ విధంగా బాక్సులు కట్టుకుంటే ఏవి ఇట్లా రేకుల కింద ఉంటుంది కాబట్టి పిట్టె పిల్లులు అలాగే ఎలుకలకు కుక్కలకు ఏది ఏ వాటిలకు అందదు కాబట్టి ఈ విధంగా అయితే బాక్సులు రేకుల కింద కట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే కాకులు గిటంగా వచ్చి వాటి గుడ్లను తీసుకోవడానికి ట్రై చేస్తాయి. ఇట్లా ఈ రేకుల కింద ఈ విధంగా రేకుల కింద కట్టుకుంటే కాకులే కానీ పిట్టెలే కానీ మరియు పిల్లులు కానీ రావడానికి అవకాశం ఉండదు. చూడండి, మేకల షెడ్లోనే ఈ విధంగా అయితే కట్టుకోవడం జరిగింది. ఇతల ఆల్రెడీ ఇక్కడ ఉంది ఎల్లో ఎల్లో బాక్సు, ఆ బాక్స్లో ఆల్రెడీ పిల్లలు తీసేసింది, అది దిగిపోయింది కిందికి. ఇంకోటి ఇప్పుడు గుడ్లు గుడ్లు పెట్టి ఇది ఏదైతే ఒక యాభై రోజులకు ఎక్కువనే ఇప్పుడు పిల్లలు తీస్తుంది. మొత్తం మ్యాక్సిమం తీసేసింది. ఒక గుడ్డు ఒకటి ఉంటే చూశాను, అందులో పిల్ల వలుతుంటే కొంచెం ఇప్పాను కదా, చూ చూశారు కదా, ఈ ఇప్పేశాను. కొంచెం అయితే ఇప్పి తల్లి దగ్గరికి పెడితే అది కడుపు కిందికి అయితే పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా మేకల షెడ్లో కోళ్ళను అయితే పెంచుకోవడం జరుగుతుంది. ఈ విధంగా కట్టే ఎందుకు కట్ కట్టడం జరిగిందంటే కోళ్ళు సాయంత్రం పూట వీటికి ఉండడానికి ఫ్రెండ్స్. చూడండి, పెద్ద కోళ్ళు వచ్చేసి పుంజులు ఈ దానిపైన ఉంటాయి, ఎగురుతాయి, ఎగిరి వాళ్తాయి. వర్షం వర్షానికి నానకుండా చలికి చలిగిట అంత వర్షం పడదు మరియు మంచు గిట కురవకుండా ఈ విధంగా అయితే కట్టుకోవడం జరుగుతుంది. నాటుకోళ్ళను అయితే పెంచుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎంతో ఇష్టంగా అయితే నాటుకోళ్ళను అయితే పెంచుతున్నాను. చూడండి, ఈ విధంగా కోళ్ళకు నీళ్ళైతే బాటిల్ బాటిల్ తయారు చేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవడం జరిగింది. వాటికి ఇష్టం వచ్చినప్పుడు నీళ్ళు తాగుతాయి పిల్లలు. ఆల్రెడీ మ్యాక్సిమం అన్ని గుడ్లను అయితే తీసింది ఫ్రెండ్స్, ఒక గుడ్లు వేస్ట్ చేయకుండా. చూడండి, దీన్ని దీన్ని లేపుతున్నాను, లేపి చూ చూద్దాం ఎన్ని పిల్లలు ఉన్నాయో. ఓ పిల్లలు బాగానే తీసింది, మొత్తం మ్యాక్సిమం అన్నీ అయిపోయినాయి. ఇంకొక గుడ్డు అదే సగమే ఉంది.
పన్నెండు గుడ్లు పెట్టింది. పన్నెండు గుడ్లకు పన్నెండు గుడ్లు మొత్తం ఒలిచేసింది. లాస్ట్ ఒక గుడ్డు దాంట్లో గిట పిల్ల తయారైంది. మొత్తం ఇంకా కొంచెం గంట సేపు అయితే మాత్రం పిల్ల బయటకు వచ్చేస్తుంది. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ గిట్ట చేయండి ఫ్రెండ్స్ నచ్చితే. చూడండి దాని పిల్ల పిల్ల చూడండి ఏ విధంగా గుడ్డుని లోపల ఉన్న పిల్లని ఏ విధంగా పొడుస్తుందో, గుడ్డు లోపల ఉన్న పిల్లని చూపిస్తాను చూడండి. దీని లోపల ఉంది ఈ పిల్ల, ఇంకా బతికే ఉంది చూడండి, ఒలుతుంది. ఇక బయటికి రావడానికి ఇంకా టైం అయితే ఎక్కువసేపు లేదు, ఒక హాఫ్ అన్ అవర్. చూడండి గుడ్డును పట్టుకుంటే తల్లి పొడుస్తుంది, ఎందుకు పట్టుకున్నావు నా పిల్లని అని చూస్తుంది చూడండి. ఈ విధంగా అయితే నాటుకోళ్ళు గుడ్లు పెట్టి పిల్లల్ని అయితే తీస్తారు ఫ్రెండ్స్. మొత్తం ఇప్పుదామని అనుకున్నా కానీ కాకపోతే తల్లి ఇప్పితే అదో వేరే రకంగా ఉంటుంది. మనం ఇప్పుతాం కానీ దానికి ఊపిరి పోవడానికి ఇప్పాను. తల్లి మొత్తం ఇప్పుకుంటుంది. తల్లి ఇప్పుకుంటేనే దాని పిల్లలకు సేఫ్టీగా. చూడండి మా కోడైతే పిల్లల్ని అయితే తీయడం అయితే జరుగు అయిపోయింది ఫ్రెండ్స్. గుడ్లని ఈ విధంగా అయితే ఇప్పుకోవడం జరుగుతుంది కోళ్ళు. తల్లి దగ్గర అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఈ విధంగా తల్లి దగ్గర పెట్టి వాటికి ఇత్తులు అయితే పోయడానికి బియ్యం పోసి పెట్టాలి. పిల్లలు ఇక వచ్చినాయి కాబట్టి పిల్లలు బుక్తాయి. కోడి పిల్లలు బుక్కడానికి ఈ విధంగా బాటిల్ అయితే తయారు చేసాం ఫ్రెండ్స్. ఇందులో ఇత్తులు పోసి పెడితే వాటంతటా అవే బుక్తాయి. ఎందుకంటే ఇవి ఏ ఎందుకు తయారు చేసామంటే చలిపోకుండా, కింద చలిపోకుండా, అక్కడ కట్టాం కదా ఈ బాక్స్ బాక్స్ లోపలికి వెళ్ళి కింద పడిపోకుండా దీన్ని అయితే తయారు చేసుకోవడం జరిగింది. దీన్ని తయారు చేసుకొని దీంట్లో మొత్తం ఇత్తులు పోసి పెడితే, ఇది ఫుల్గా నింపి పెడితే ఇక వాటికి ఇష్టం వచ్చిన బుక్తాయి. తర్వాత మళ్ళీ ఆకలి అయినప్పుడు మళ్ళీ బుక్తాయి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే బాటిల్ ఉంటుంది కదా, బాటిల్ ఈ విధంగా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇత్తులు పోసుకోవాలి. ఈ విధంగా ఇత్తులు పోసుకొని పెడితే ఈ బాటిల్ కనబడుతుంది.
కనొస్తుంది.
ఈ విధంగా పెట్టుకోవాలి.
ఈ విధంగా మూత ఇట్లా తయారు చేసుకొని పెట్టుకోవడం జరుగుతుంది. ఇట్లా మూత అమర్చుకుంటే ఇత్తులు ఎక్కడ చల్లిపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తయారు చేసుకోవడం జరిగింది. ఇట్లా ఇట్లా వేస్తే రెండు హోళ్ళు అయితే కొట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఇంట్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఇత్తులు రాలుతాయి. అవి అవిటంతటా అవే పొడుచుకొని తింటాయి. ఈ కదిలిన కొద్దిగా ఇత్తులు రాలుతూనే ఉంటాయి. దగ్గరికి రావట్లేదు, తీసుకెళ్ళ. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కోళ్ళ బాక్స్లో అయితే కట్టడం జరుగుతుంది.
వీడియోగ్రాఫర్ ఎట్లుండాలి?
ఈ విధంగా కట్టుకుంటే చూడండి ఏ విధంగా బుక్కుతున్నాయి కోళ్ళు.
క్లియర్గా తీయాలి.
కొంచెం దూరం పెట్టి
ఏ బుకే అన్నారే. ఓకే ఏందయ్యా?
ఏం చేయక చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కట్టుకోవడం జరుగుతుంది. చూసారుగా, ఈ విధంగా అయితే కట్ కట్టడం జరిగింది కోళ్ళకు. ఇలా కట్టెలు ఉన్నాయి కదా, ఈ కట్టెలకు బాటిల్ కడితే దాని లోపలికి వెళ్ళి చూడండి ఏ విధంగా బుక్కుతుందో కోడి. దాని పిల్లలు కూడా చూడండి ఈ విధంగా అయితే బుక్కుతుంది. ఈ గుడ్డుని తల్లి దగ్గరికి అయితే పెడుతున్నాను. ఇంట్లో పిల్ల ఉంది ఆల్రెడీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పిల్లలకు బాటిలు ఈ విధంగా తయారు చేసి ఈ యూట్యూబ్లోనే చూసి ఈ విధంగా బాటిల్ అయితే తయారు చేయడం జరిగింది. కోళ్ళకు మంచిగా ఉంటుంది అనమాట ఈ విధంగా కట్టుకుంటే, ఇత్తులు చల్లిపోకుండా, కింద చల్లిపోకుండా. చూడండి పిల్లలు ఏ విధంగా బుక్కుతున్నాయో. పిల్లలు బుక్కుతాయి, ప్లస్ తల్లి గిటంగా బుక్కడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంత కష్టపడి అయితే <laughs> వీడియో చేయడం జరుగుతుంది, ఇష్టంతో తీస్తున్నా ఫ్రెండ్స్. అందుకనే చూడండి పిల్లలు బుజ్జి బుజ్జిగా ఎంత బాగున్నాయో. పిల్లలు కూడా చూడండి ఏ విధంగా బుక్కుతున్నాయి ఇతులు. ఇక్కడ ఈ దాంట్లో నీళ్ళు నీళ్ళు కావాల్సినప్పుడు నీళ్ళు తాగుతాయి. అలాగే ఆకలైనప్పుడు ఇత్తులైతే బుక్కడం జరుగుతుంది. ఈ విధంగా బియ్యం అయితే పోసుకొని పెట్టడం జరుగుతుంది. వీటికి వీటికి ఎటువంటి దానాలు, నాటుకోళ్ళు కాబట్టి ఎటువంటి దానా అవసరం లేదు. ఇలా ఇలా ఈ విధంగా ఒక ఒక పదిహేను రోజులు ఈ విధంగా మనము ఇత్తులు బుక్కిపించినామంటే వాటంతటా అవే బయటికి వెళ్ళి బుక్ చేసి బుక్ చేసి వస్తాయి. అవి పొద్దుగాల సాయంత్రము ఒక ఒకసారి మాత్రము పొద్దుగాల ఒకసారి సాయంత్రం ఒకసారి అయితే ఇత్తులు వేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నాటుకోళ్ళని అయితే పెంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగే మరిన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అయితే కావాలి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు తీయడానికి మీరైతే ఆదరించండి ఫ్రెండ్స్. చూడండి, పిల్లలు బుక్కుతున్నాయి, తల్లి బుక్కుతున్నది. ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి. ఇట్లా కాకుండా ఇట్లా కాకుండా మామూలుగా వేసుకుంటే వస్తాయి, కానీ ఖాళీ కాకపోతే అవి ఖరాబ్ చేస్తాయి అనమాట. ఖరాబ్ చేసి మొత్తము ఖరాబ్ చేస్తే మొత్తం ఇటు చెత్త ఇటు చెత్త మొత్తం దాంట్లో పడుతుంది కాబట్టి బుక్కడానికి బాగుండదు. ఈ విధంగా తయారు చేసుకుంటే బుక్కడానికి వీలుగా ఉంటుంది. మరియు ఇత్తులు కూడా ఖరాబ్ కావు, కింద పడిపోవు. అలాగే దుమ్ము ధూళి అనేది ఏది లేకుండా పడుతుంది. పిల్లలకు మంచి మంచి ఇత్తులు అయితే దొరుకుతుంది. చూడండి తల్లి ఏ విధంగా చూస్తుందో. నేను వీడియో తీస్తుంటే తల్లి మాత్రం చూ వీడియోని చూస్తుంది, వీడియో పోజులిస్తుంది చూడండి కోడి. ఇలా బాక్సులో పిల్లలకు నీళ్ళు మరియు వాటికి కావాల్సిన ధాన్యాలు, బియ్యము అనేది పోయడం జరిగింది. ఇలా పిల్లలు తయారు తీసిన తర్వాత గుడ్లకెళ్ళి ఇప్పిన తర్వాత ఒక పదిహేను రోజులు అయితే కంపల్సరీగా మనం చేత్తోటి ఇత్తులైతే వేసుకోవడం జరుగుతుంది, వేసుకోవాలి ఫ్రెండ్స్. పదిహేను రోజులు మేపినామంటే, పదిహేను రోజులు ఈ విధంగా ఇత్తులు పోసినామంటే చాలు. అవి ఇత్తులు నీళ్లు కంపల్సరీగా గుర్తుపెట్టుకొని పొద్దుగాల సాయంత్రం మాత్రం చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చూసుకుంటే పిల్లలు ఆవట వాటంతట అవే పదిహేను రోజుల తర్వాత కిందికి దిగి కిందికి దింపేస్తాము. కిందికి దింపేస్తే మొత్తము తిరిగి అవి తిరిగి మాత్రమే బుక్కి పెద్దగా అవుతాయి నాటుకోళ్ళు. ఇవి ఫారం కోళ్ళ లేక ప్రత్యేకంగా దానా వేసి పెంచడం జరగదు. వీటికి ఎటువంటి నాటుకోళ్ళు అంటేనే అవి న్యాచురల్గా తిరిగి అవి సంవత్సరం తర్వాత తినడానికి అయితే ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. అంత తొందరగా సంవత్సరం సంవత్సరం అంటే సంవత్సరంకి ఒక రెండు కిలోలు మూడు కిలోలు అవుతుంది. ఇటువంటి కోళ్ళు మాత్రమే మనము తినాలి హెల్తీగా ఉండాలంటే. చూడండి పిల్లలు చూడండి ఏ విధంగా బుక్తున్నాయో. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. మీరు ఎంతమంది చూస్తున్నారో తెలియాలంటే మీరు కామెంట్ అయితే కంపల్సరీ పెట్టండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్లకు చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే నాటుకోళ్ళను అయితే పెంచుకోవడం జరుగుతుంది. పిల్లలు చూడండి, పిల్లలను ప్రత్యేకంగా పిల్లలు చూడండి బుక్తున్నాయి చూడండి. ఆ ఒక్క గుడ్డు ఇప్పితే మాత్రము మొత్తం పన్నెండు పిల్లలకు పన్నెండు గుడ్లు పెట్టింది. పన్నెండు పిల్ల పన్నెండు గుడ్లకు పన్నెండు పిల్లలు వచ్చేసినట్టే. అది చూడండి, ఒక కోడి పిల్ల నీళ్ళు అయితే తాగడం జరుగుతుంది. నీళ్ళు చూడండి కోడి పిల్లలు ఎట్లా ఎట్లా తాగుతున్నాయో. ఈ విధంగా నీళ్ళు కావాల్సినప్పుడు నీళ్ళు తాగుతాయి, వాటికి ఆకలి అయినప్పుడు ఇత్తులు అయితే బుక్కడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా తాగుతుంది అది. కోళ్ళు కంపల్సరీగా ఇట్లా తాగి తలకాయ పైనకి ఎత్తనే అది కడుపులోకి అయితే వెళ్ళిపోతున్నాయి వెళ్ళిపోతాయి నీళ్ళు. ఎవరైనా సరే మనం తలకాయ ఎత్తితేనే పైనకి వెళ్ళిపోతాయి నీళ్ళు. మనం మనుషులం గిట కొంచెం తలకాయ అయితే లే తాగాలి నీళ్ళు. ఈ విధంగా కోళ్ళు కోళ్ళకైతే నీళ్ళు మరియు వాటికి సంబంధించిన ఇత్తులు అయితే పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా మాత్రం ఈ బాటిల్ అయితే ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి తయారు చేసుకోవడానికి తయారు చేసుకునే ప్రాసెస్ గిట్ట చూపిస్తాను వీడియోలో చూడండి. ఇంకా ఒక పిల్ల అయితే తీసేది ఉంది. ఆ పిల్ల బయటకు వచ్చేస్తే అయిపోయినట్టే ఇక. ఆల్రెడీ అందులో తీసిన పిల్లలు తీసిన గుడ్లు ఉన్నాయి కదా, అవి తీసేసి బయట అయితే పెట్టుకోవడం జరిగింది, బయట పెట్టడం జరిగింది.
బయట ఒక కొయ్యకైతే కుచ్చి పెట్టడం జరుగుతుంది జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అవి కాళ్ళకు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కో కోడిగుడ్డు కాళ్ళకు అరికాళ్ళకు అనేది తలుగు తగలొద్దు అని అంటారు పెద్దలు. అదే పాటిస్తున్నాం మేము ఇప్పటికైనా. పిల్లలు తీసిన గుడ్లను మాత్రం ఈ విధంగా అయితే కొయ్యకు గుచ్చుకొని పెట్టుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి కాళ్ళ కింద పడితే మనుషులకు చాలా ప్రమాదము. ప్రమాదం అంటే కాళ్ళకు అది బాగాలేకుంటుందని చెప్తారు పెద్ద మా పెద్దలు. ఆ విధంగానే మేము పాటిస్తున్నాము. చూడండి, పిల్లలు ఇంట్లో మొత్తం పిల్లలు తీసేసింది. ఈ పిల్లలు తీసేసిన గుడ్లని ఈ విధంగా అయితే ఒక కొయ్యకు కుచ్చుకొని ఇలా ఒక త ఒక చోట అయితే పెట్టుకోవాలి. మళ్ళా మళ్ళా మళ్ళీ ఇంకోసారి గుడ్లు పెట్టి పిల్లలు తీసినప్పుడు గిటంగా ఇవి మంచిగా తీస్తాయి ఫ్రెండ్స్. ఇట్లా పెట్టుకుంటే ఈ విధంగా అయితే పెట్టుకోవడం జరుగుతుంది. కాళ్ళ కింద పడకుండా తొక్కొద్దు అనమాట. ఇవి మనుషులు ఏ విధంగా ఎట్టి పరిస్థితుల్లో మాత్రం తొక్కకుండా ఈ విధంగా ఒక చోట పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎట్టకేలకు ఇందులోకి వెళ్ళి గుడ్ల పుష్కలు తీసుకొని బయట పెట్టుకో పెట్టుకోవడం జరిగింది. ఇందులో ఏమి చెత్త లేకుండా వీటికి మెత్తగా ఉండడానికి ఒక రగ్గు రగ్గునైతే పరచడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, కోడిపిల్లలు అయితే ఇత్తులు బుక్కుతున్నాయి. బియ్యం పోసాను కదా, బియ్యం అయితే బుక్కుతున్నాయి. బియ్యం బుక్కాల్సినవి. ఇంకా ఇది రాత్రే తీసినట్టుంది, ఇది నడవడానికి వస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది వైట్గా ఉందిగా కోడిపిల్ల. నిన్న నిన్ననే ఇప్పినాయి కొన్ని, సాయంత్రం నైటు నైట్ కొన్ని ఇప్పింది. ఇప్పుడు లాస్ట్ అది ఒక గుడ్డు ఇప్పితే అయిపోతుంది పిల్లలు. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.